హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni muchhatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో సంగతికి వచ్చేసినట్లయితే ఇది వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. వింటర్లో మార్నింగ్ లెగడం అంటే చాలా బద్ధకంగా ఉంటుంది కదా అందరికీను. నాకైతే చెప్పాల్సిన అవసరం లేదనమాట, మరీ బద్ధకంగా ఉంటుంది. నాతో పాటు నీతు కూడా వచ్చేసింది కిందకి. వాడిని అయితే ఒకసారి లేపేసి వచ్చేస్తాను. ఒక్కొక్కసారి నాతో పాటే వచ్చేస్తారు, ఒక్కొక్కసారి కొంచెం లేట్ చేస్తూ ఉంటారు. ఇంకోండి ఇద్దరు చక్కగా వచ్చేసారు. కాకపోతే చాలా చలిగా ఉంది, అసలు లెగాలనిపించట్లేదు వాళ్ళకైతే. ఈరోజు స్కూల్కి వెళ్ళాలా అంటున్నారనమాట ప్రతిరోజు. వీళ్ళైతే ఎప్పుడు స్కూల్ కోసం మాకు ఈరోజు హాలిడే కావాలి అని ఎప్పుడు అడగరు. నేనే ఎప్పుడైనా నాకు బాగోకపోయినా వాళ్ళకి బాగోకపోయినా ఈ రోజుకి మానేయండి అంటాను. కానీ ఎందుకులే అమ్మా మధ్యాహ్నం వచ్చేసి పడుకుంటాంలే అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అస్సలు స్కూల్ మానడం అయితే అస్సలు ఇష్టం ఉండదు పాపకి బాబుకి ఇద్దరికి కూడా. అందువల్ల నాకు చాలా సేఫ్టీ అనమాట. అంటే చాలామంది పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా స్కూల్కి వెళ్ళడానికి, అలా నాకు చిన్నప్పటి నుంచి లేదనమాట. వీళ్ళు డే 1 నుంచి స్టార్ట్ చేశారు కదా స్కూల్, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ స్కూల్ మానేస్తాము అని అయితే అస్సలు ఎప్పుడూ అనరు. చక్కగా లేచేటప్పుడు కొంచెం వెళ్ళాలా వెళ్ళాలా అనుకుంటూ ఉంటారు. మళ్ళీ ఎందుకు వాళ్ళకి వాళ్ళే ఒక 5 minutes 10 minutesలో నేను వదిలేస్తాను, సరే వెళ్ళడం మానండి అని వదిలేస్తాను. ఒక 10 minutes అలా ఉండిన తర్వాత ఎందుకులే టిఫిన్ రెడీ చేసే వెళ్ళిపోతాను అంటారనమాట. ఈరోజు అదేనమాట. నీతు పడుకొని అదే చెప్తుంది, ఈరోజు వెళ్ళాలా అమ్మ వెళ్ళాలా అంటే సరే వెళ్ళవా మానేసే అయితే అని చెప్పేసి నేను కొంచెం లేట్ చేస్తూ ఉన్నాను. ఈ లోపు అంది సర్లే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఏదైనా వెళ్ళిపోతానని చెప్పేసి అందనమాట. సరే హీటర్ దగ్గర కాసేపు కూర్చో, కొంచెం వేడి అవుతుంది కదా బాడీ, తర్వాత నీకు కొంచెం చలి ఉండదు అని చెప్తే సరే అని చెప్పేసి అలా రెస్ట్ తీసుకుంటా ఉందన్నమాట. ఇంకోటి, ఈ చలికి ఫ్లోర్ అనేది కూడా చాలా చల్లగా అయిపోతుంది. ఎలా ఉంది అంటే ఫ్లోర్ ఐస్ మీద మనం కాలు పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మార్నింగ్ పూట అయితే మరీ ఎక్కువగా ఉంటుందన్నమాట. మేమేంటంటే ఇంట్లో చెప్పులు వాడడం మంచిది కాదు అని ఫీలింగ్తో ఉండే వాళ్ళం అనమాట. నేను అనగా మా వారు అనగా, అంటే పెద్దవాళ్ళ నుంచి అదే చూస్తూ వచ్చాము, ఇంట్లో చెప్పులు అనేది వాడకూడదు అనేసి. అలాగే అని చెప్పేసి అదే పట్టుదలతో ఉన్నానన్నమాట. ఇప్పటివరకు ఎంత చలి ఉన్నా సరే అలాగే ఉండేవాళ్ళం. లాస్ట్ ఇయర్ ఏమైందంటే చలికి బాగా ఎక్కువయ్యి బాబుకి నాకు, పాపకైతే ఓకే బాగానే ఉంది కానీ బాబుకి నాకు అయితే వీక్లీ వన్స్ బాగా జలుబు పట్టేసేది. అంటే ఫ్లోరు చల్లదనం ఉంటుంది కదా, దాని నుంచి పాదాల నుంచి చల్లదనం వెళ్ళిపోయి వీక్లీ వన్స్ మేము ఒక 2 days మాత్రం పడుకొని ఉండేవాళ్ళం. అంటే జలుబు విపరీతంగా ఉండడం, దగ్గు ఉండడం ఇలా ఉండేదన్నమాట. ఇప్పుడు మేము మాటి మాటికి బాబుకి వచ్చేసి సైనట్స్ కూడా ఉన్నాయి. అంటే వాడికి ముక్కు చలికాలంలో చాలా ప్రాబ్లం పడుతుంది. చలికాలంలో లేచిన వెంటనే హెవీగా తుమ్ములు రావడం, ఊపిరి సరిగా తీసుకోకపోవడం, ఇలా అటువంటి ఫీలింగ్ అయితే బాబుకు ఉంటుంది. చలికాలం వాడికి అంతగా సెట్ కాదు. అయితే మాటి మాటికి ఇలా కొంచెం ఆరోగ్యం పాడైపోతూ ఉండేది. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే అప్పుడు ఆయన అన్నారు ఏంటంటే, పాదాలని ఎప్పుడు ప్యాక్లోనే ఉంచండి, సాక్స్లు వేసుకోవడం, చెప్పులు వేసుకోవడం, ఉలెన్వి హెవీగా వేసుకోవడం అలా అని చెప్పారనమాట. ఇంకప్పటి నుంచి మన హెల్త్ కన్నా అన్నీ ఇంపార్టెంట్ కాదు కదా అనేసి ఆలోచించుకొని అప్పటి నుంచి నేను బాబు అయితే చెప్పులు వాడతాము. మళ్ళీ పాప మా వారు అయితే యూస్ చేయరనమాట, ఆయనకి ఇష్టం ఉండదు. ఓకే, మాకైతే మాత్రం ఓకే చెప్పారు. సరే మీకు ఆరోగ్యం కన్నా ఏమీ కాదు, మీరు హ్యాపీగా ఉండాలి కదా, మీరు ఆరోగ్యం బాగుండాలి కదా అని చెప్పేసి నాకు బాబుకి అయితే మాత్రం పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. మేము ఇంకా ఇంట్లో ఈ చలికాలం మాత్రమే ఓన్లీ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అలా 3-4 నెలలు వేసుకుంటాము. నెక్స్ట్ ఎప్పుడైతే ఫ్లోర్ అనేది అంత చల్లగా లేకుండా ఉండడం అలా అయిందంటే మళ్ళీ వెంటనే ఆ చెప్పులు అయితే ఇంకా లోపల పెట్టేస్తామండి, అసలు యూస్ చేయమన్నమాట. అలాగని ఇంట్లో వేసుకున్న చెప్పులు మళ్ళీ బయటకు కూడా వేసుకెళ్ళము, అసలు ఇంట్లో వరకునే ఉంటాయి. అంటే మన ఆరోగ్యం బట్టి కొన్ని కొన్ని అలవాట్లు మనకు నచ్చినా నచ్చకపోయినా మార్చుకోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. మేము వేసుకున్నప్పుడల్లా నేను ఫీల్ అవుతూ ఉంటాను, ఏంటి ఇంట్లో చెప్పులు వేసుకోవడం, కానీ అవ్వట్లేదు నాకు, సాక్సులు కూడా అవ్వదు అనమాట. ఇంకా కింద నుంచి పాదాల్లోంచి వేడి వెళ్ళిపోతూ చల్లదనం అంటూ వెళ్ళిపోయి నాకు ఇంకా ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి అదనమాట. అంటే ఒకరు కామెంట్ పెట్టారు ఇంట్లో చెప్పులు ఏంటి అని చెప్పేసి, అందుకని ఈ స్టోరీ చెప్పాల్సి వచ్చింది. బహుశా మీరు ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుందని అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఈరోజు వీళ్ళకి మూరీలతో puha చేసి ఇచ్చేస్తున్నాను. మనమైతే ఉగ్గైని అంటాం కదా అదనమాట, అదైతే చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా అన్నీ వేసుకోవాలి. మనం upma కి ఏ విధంగా అయితే తాలింపు వేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలన్నమాట. అన్నీ వేసేసుకున్న తర్వాత పచ్చి బఠానీ, క్యారెట్, టమోటా అన్నీ మగ్గిపోయిన తర్వాత సాల్ట్, ఇగోండి పసుపు వేసేసి టమాటా బాగా మగ్గిపోవాలి, అంతవరకు మగ్గిపోతే తర్వాత పసుపు ఉప్పు వేసేసుకోవాలి. అవన్నీ మగ్గిపోయిన తర్వాత మూరీలు అయితే కడిగేసి నానపెట్టేసి ఉంచాను. అవి వచ్చేసి నీళ్ళన్నీ తీసేసుకొని అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టిఫిన్ చేసి ఇచ్చేయాలి అంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. మూరీలు కనుక ఇంట్లో ఉంటే మూరీలు, అటుకులు ఇవైతే నేను వారానికి ఒకసారి ఇస్తాను. అంటే బ్రేక్ఫాస్ట్ వీళ్ళకి ఎప్పుడూ ఒకేలా ఇవ్వను, స్కూల్కి పట్టుకెళ్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా ఒకసారి వారంలో చేశానంటే అది నెక్స్ట్ డే రిపీట్ అయితే అస్సలు కాదు. మళ్ళీ నెక్స్ట్ వీకే వీక్లీ వన్సే ఒక బ్రేక్ఫాస్ట్ అనమాట. అలా చేస్తూ ఉంటాను. స్కూల్కి పట్టుకెళ్తూ ఉంటారు కదా, మాటి మాటికి బోర్ కొట్టకుండా ఉండాలనేసి. ఇంకా పక్కన అలా మూరీలు upma చేస్తూ ఈ పక్కన ఏంటంటే ఈరోజు స్నాక్ ఏం లేదు ఇంట్లో. అప్పుడైతే కొంచెం ఎండాకాలంలో అయితే ఫ్రూట్స్ పట్టుకొని వెళ్ళిపోయేవారు. ఇంకా చలికాలం వచ్చాక ఫ్రూట్స్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి తినట్లేదు, చల్లగా ఉంటున్నాయి కదా అవి తినడం అనేసి వచ్చేస్తున్నారు అనమాట. అందుకే కొంచెం కారంగానే పెడతా ఉన్నాను, snacks అలా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే snacks అన్నీ అయిపోయినాయి. సరే అని చెప్పేసి పుల్ makana అంటారు కదా, అదే తామర పువ్వు విత్తనాలు, అదైతే తాలింపు వేస్తున్నాను. ఇది చాలా హెల్దీ ఫుడ్, చాలా మంచిది కూడా. స్నాక్గా తిన్నా, ఇవి కొంచెం తిన్నా సరే కడుపు అయితే ఫుల్ అయిపోయిందన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి దీన్ని ఈరోజు అయితే స్నాక్ అయితే ఇదే పెడుతున్నాను వీళ్ళకి. ఇది కొంచెం వేగడానికి అయితే టైం తీసుకుంటుందండి, ఎందుకంటే ఇది హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల నుంచి చక్కగా అవి మగ్గవు అనమాట, మాడిపోతుంటాయి, లోపలేమో క్రిస్పీగా అవ్వదు. ఇది చక్కగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నట్లయితే మంచి క్రంచీగా ఉంటాయి. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అవి వేసి పూల makana వేసి కలుపుకుంటూ వేపేసుకోవాలన్నమాట. మాటి మాటికి అలా కుదుపుకుంటే పైవి కిందకి, కింద పైకి వెళ్తే మంచిగా లోపల వరకు వేగుతాయి, చాలా బాగుంటాయి. మా పిల్లలైతే ఇంకా అది మొత్తం ఇచ్చేస్తే అలా కూర్చొని తినేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి. కాకపోతే మరీ ఎక్కువగా తినకూడదు, హెల్తీ ఫుడ్ కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అవి అక్కడ అలా పెట్టేసి lunch boxes కూడా మ్యాక్సిమం అంతా అయిపోయింది. దాంతో puhaతో పాటు సైడ్ డిష్గా కీరా ఇచ్చాను. మ్యాక్సిమం ఇంకా కీరా అంటే మాత్రం వీళ్ళకి ఇష్టం. ఎవ్రీడే అంటే కీరా ఉంటుంది, ఇడ్లీ దోశలో తప్ప మిగతా అన్నిట్లో కీరా ఉంటుంది. ఎందుకంటే ఇడ్లీ దోశకి మనం చట్నీ పెడతాం కదా, అందుకని కీరా పెట్టను అనమాట. ఇంకా మిగిలిన అన్ని ఐటమ్స్కి కీరా పెడతాను. ఇంకా అవి చూసుకుంటూనే పాపకు కూడా జడలు వేసేసి ఇంక వీళ్ళకి కూడా టిఫిన్ ఇచ్చేస్తున్నాను. చూసారు కదా పాప ఎలా తింటుందో, తనకి కీరా అంటే చాలా ఇష్టం. అప్పట్లో అయితే ఓన్లీ కీరాతో మాత్రమే బతికేసేదనమాట. బ్రేక్ఫాస్ట్ ఏమీ తినకుండా మధ్యాహ్నం ఒక కీరా, రాత్రి ఒక కీరా. ఇంకా అందుకని చెప్పేసి మధ్యలో అయితే నేను పూర్తిగా ఆపేసాను, ఇంకా నీకు కీరా ఇంట్లో ఉంటే ఇలాగే చేస్తావని చెప్పేసి. చూసారు కదా, ఇలా నొక్కితే పట్టని సౌండ్ వచ్చి క్రంచీగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం కట్టేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఎవరు బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి బాక్సెస్ అయితే ప్యాక్ చేసేసి ఇచ్చేస్తున్నాను. చూసారు కదా, ఫుల్గా ప్యాక్ అయిపోయారు వాళ్ళు. లోపల కూడా అవి వేసుకొని చాలా చలి ఉంటుందండి పాపం. ఉదయం పూట వీళ్ళు వెళ్ళడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళ స్కూల్ కూడా త్వరగా ఉంటుంది. అదే మన వైపు స్కూల్ అయితే 8:30, 9 అలా ఉంటాయి. కానీ వీళ్ళకి స్కూల్ అనేది 7:30కి ఇంట్లో నుంచి అయితే బయలుదేరిపోతారు బస్కి. అది కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ నాకు ఇక్కడ గుజరాత్లో బాగా నచ్చింది ఏంటంటే పిల్లలు మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తారు కదా అండి, అదైతే నాకు చాలా ఇష్టం. చక్కగా వాళ్ళు వచ్చేసరికి నాకు ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు బోరింగ్గా అనిపిస్తుంది వారు వెళ్ళిన దగ్గర నుంచి. తర్వాత వాళ్ళు వచ్చేసాక ఫుల్ ఎనర్జీ అయితే నాకు వస్తుంది అనమాట. నాకు ఆ మధ్యాహ్నం వచ్చేయడం అన్న కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్కువ టైం ఉంటుంది అనమాట. 2:30కి వచ్చేస్తారు. అప్పటి నుంచి నైట్ వరకు మనతో గడపడానికైనా, ఎక్స్ట్రా ఏవైనా నేర్చుకోవడానికైనా చాలా ఎక్కువ టైం ఉంటుంది. నాకు అదైతే చాలా ఇష్టం. ఇంక ఈరోజు అయితే నీతిగా ఒకటి ఒకటి అన్నీ మర్చిపోయింది, అందుకని చెప్పేసి అన్నీ వేస్తున్నాను. ఫుల్ ప్యాక్ అయితే వెళ్తున్నారనమాట. అదే కర్చీఫ్ ఇచ్చాను కదా, ఇంకో కర్చీఫ్ అట్ట ఇలా బ్లేజర్లో ఉండిపోయిందంట, అది కూడా ఇచ్చేస్తుంది మర్చిపోయానని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే స్కూల్కి దిగబెట్టేసి, I mean bus దగ్గర దింపేసి ఇంకా మిగిలిన పనులు అయితే చేయాలి. బస్సుల దగ్గర దింపడానికి కూడా మనకి ఎక్కువ దూరమే కాదు, జస్ట్ మా గేట్ దగ్గరికే వస్తుంది. ఈరోజు పైన చూపిస్తున్నాను కదా, ఈరోజు క్లైమేట్ అయితే ఇలా ఉంది, మబ్బు పట్టేసి వెలుతురు లేదనమాట. మొబైల్లో అలా ఉంది కానీ అస్సలు వెలుతురు లేదు, మబ్బు అంతా పట్టేసింది అనమాట. ఇంకా వాళ్ళని ఎక్కించేసి ఇంక ఇంట్లో పని అయితే నార్మలే కదా, ఇంకా అవైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇవి వైట్ బట్టలన్నీ, సాక్స్లు వైట్ బట్టలు వేరేగా నానపెడతాను. ఇవైతే మెయిడ్ వచ్చి క్లీన్ చేస్తుంది అనమాట. వైట్ బట్టలు సాక్స్లు ఇవన్నీ మెయిడ్ అయితే ఉతుకుతుంది. మిగిలిన బట్టలన్నీ నేను మిషన్లో వేసేస్తాను. వైట్ బట్టలు ఏంటంటే మిషన్లో వేస్తుంటే సరిగ్గా అవ్వట్లేదు. అందులోనూ వీళ్ళు స్కూల్కి వెళ్ళి అదేంటోనండి ఈ వైట్ యూనిఫామ్ అయినప్పుడు వీళ్ళకి పీటీ పీరియడ్ వస్తుంది. ఆ పీటీ వచ్చినప్పుడు ఆ వైట్ యూనిఫామ్తో వాళ్ళు గ్రౌండ్లో ఆడితే ఎలా ఉంటుందో చెప్పండి అసలు. ఇది ప్రతి ఒక్క మదర్ అయితే ఫేస్ చేస్తుంది వైట్ యూనిఫాము. ఇది ఒక టాపిక్ అనమాట, మేము అందరం మాట్లాడుకుంటూ ఉంటాము దీనికోసం. ఇది ఒక పెద్ద టాపిక్గా అనిపిస్తుంది, కాకపోతే ప్రతి వారం ఇలా చేస్తూ ఉంటారు కదా. ఇంకైతే వీటిని బ్రష్ కొట్టడం నా వల్ల కాలేదు, మెయిడ్ అయితే క్లీన్ చేస్తుంది అనమాట. వాళ్ళు వెళ్ళంగానే నానపెట్టేసి వదిలేస్తాను, చక్కగా నానతాయి కదా, నానితే బేగా వదిలిపోతాయి అనమాట. ఇంకా అక్కడ అవి నానపెట్టేసి పక్కన వచ్చేసి వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయ్యేలోపు కొంచెం అయితే నేను టెస్టింగ్ చేసుకుంటానన్నమాట. మెయిడ్ వచ్చేసరికి ఇల్లంతా సరిగా చేయడం, డస్టింగ్ చేయడం ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే వాళ్ళు ముందే అన్నీ వేసేస్తారు కదా, అందరికీ తెలుసు. అవన్నీ తీసుకొని ఎక్కడొక్కడ పెట్టి కిచెన్ కూడా నేను అటు ఇటు పడేస్తాను అనమాట. ఉదయం కొంచెం కంగారులో, ఆ పనిచేసే కంగారులో ఎక్కడెక్కడ పెట్టను అనమాట, అటు ఇటు చిందరవందరగా వదిలేస్తాను. ఇంకా అవన్నీ ప్రాపర్ ప్లేస్లో పెట్టడం, కొంచెం డస్టింగ్ చేసుకోవడం, సోఫాను సర్దడం, ఇంక ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుంటానమాట. ఈలోపు బట్టలు అయితే అయిపోతాయి. ఇవి కానీ మళ్ళీ లాస్ట్ వరకు ఉంచామంటే ఇవి అయ్యి మళ్ళీ ఆరపెట్టి ఇంకా మనకి అలా లేట్ అయిపోతూ ఉంటుంది. అందుకే ఫస్ట్ ఫస్ట్ మాత్రం వాళ్ళు వెళ్ళిన వెంటనే మిషన్లో అయితే బట్టలు వేసి స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.